Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ఇక్కడున్న ప్రతి ఒక్క ట్రాక్టర్ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఇక్కడ మనకి స్వరాజ్ ట్రాక్టర్ కూడా ఉంది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2021 మోడల్. ఇంకోటి మనకి మహీంద్రా ఈవో ట్రాక్టర్ కూడా ఉంది. అది వెహికల్ మోడల్ వచ్చేసి 2022 మోడల్. ఇంకోటి చూసుకున్నట్లయితే మహీంద్రా ఈవో ట్రాక్టర్, అది కూడా వచ్చేసి 2022 మోడల్. ఇక్కడ మనకి ఇన్ని ట్రాక్టర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ కన్సల్టెన్సీ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఇక్కడ మనకు ప్రైజెస్ చూసుకున్నట్లయితే ఒక్కొక్క ట్రాక్టర్ 3 ల్యాక్స్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. 3 లక్షల నుంచి ఉంది. ఇక్కడ మనకి అన్ని ట్రాక్టర్స్కి పేపర్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ ట్రాక్టర్స్ ఇక్కడ అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మనకి స్వరాజ్, మహీంద్రా ఇవన్నీ ట్రాక్టర్స్ అయితే ఉన్నాయి. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఒరిజినల్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఈ వెహికల్స్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఆల్ క్లియర్గా ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. జాన్ డియర్ ట్రాక్టర్ కూడా ఉంది మనకి. ఈ వెహికల్స్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.